ఓకే.
మనం విడిగా తీసుకున్నారా?
స్టార్టా? ఓకే అన్న, నమస్తే అన్న.
ఆయన
సో ఇప్పుడు టికెట్ల రేట్ల విషయంలో తెలంగాణ ప్రభుత్వం అయితే పర్మిషన్ ఇవ్వలేదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. అసలు మరి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేటట్టా లేదా? ఇంకా 2 రోజులే టైం ఉంది, ఇంకా టికెట్స్ కూడా ఓపెన్ చేయలేదు.
అక్కడ దిల్ రాజు కాబట్టి ఆయన ఇప్పుడు చైర్మన్ కూడా కాబట్టి ఎలాగోలాగో రాబడతారేమో లాస్ట్ వరకు అని నా అభిప్రాయం అండి.
ఉమ్,
ఎందుకంటే నిన్న నిజామాబాద్లో కూడా చెప్పారు కదా ఆయన, 2 సినిమాలు నాకు ఏం డౌట్ లేదు, 3 సినిమాలు నావే అని.
ఉమ్, ఉమ్,
3 సినిమాలు ఆయన ఇన్వాల్వ్ ఉన్నారు కాబట్టి, అది కాకుండా ఒక బాధ్యతమైన పదవిలో ఉన్నారు కాబట్టి కంపల్సరీ టికెట్స్ అనేది హై అవుతాయి అన్నట్టు నా అభిప్రాయం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కొంతమంది కూడా ఈ సంఘటన ఎప్పుడు జరిగిందో మీరు కావాలంటే యూట్యూబ్ కామెంట్లో కూడా చూస్తే 150 బెస్ట్ బాస్, లేకపోతే మూవీ రూల్స్ ఉంది కాదని కామెంట్ చేస్తున్నారు.
ఉమ్,
అంటే సినిమా ఎవరైనా కష్టపడి తీరుతారు, సినిమా థియేటర్లో చూస్తే బెటరు.
ఉమ్, ఉమ్,
కొంచెం అందరికీ పండగ కాబట్టి ఎక్కువ ఖర్చులు ఉంటే 150 బెటర్ అని నా అభిప్రాయం.
ఉమ్. అంటే ఇంకా 2 రోజుల టైం ఉంది కదా గేమ్ చేంజర్ కూడా, మరి ఇంత లేట్ అయింది ఇంకా ఎందుకని?
ఇంకోటి గేమ్ చేంజర్కి దెబ్బ మీద దెబ్బ పడుతుంది పాపం శంకర్కి. అక్కడ లైకా ప్రొడక్షన్ వాళ్ళు రిలీజ్ చేయనియటం లేదంట.
లేదు, మళ్ళీ మాట్లాడుకొని మళ్ళీ ఓపెన్ చేశారు, మళ్ళీ చేస్తామని చెప్పారు.
ఎనీ తమిళనాడులో ఒక్క సినిమా పోస్ట్ పోవడం వల్ల, అజిత్ది లేకపోవడం వల్ల గేమ్ చేంజర్కి 6 సినిమాలతో పోటీ ఉంది.
అవునవును. ఉమ్, ఉమ్,
ఇక్కడైతే ఆల్రెడీ 3 కాబట్టి పాపం దిల్ రాజుకి చూడాలి ఇక్కడ కొంచెం హైక్ చేస్తే, ఎందుకంటే తెలంగాణలో హైదరాబాద్లో ఎక్కువ బడ్జెట్ వస్తుంది కాబట్టి కొంచెం హైక్ చేస్తే గేమ్ చేంజర్ సేఫ్ జోన్లోకి వెళ్తుంది అని నా అభిప్రాయం అండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే ఇప్పుడు ఈ 3 సినిమాలల్లా ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్న బజ్ వేరు, ఇప్పుడు నార్మల్గా లాస్ట్కి వచ్చిన తర్వాత బజ్ అనేది ఒక తారుమారు అవుతుంటుంది. సో ఇప్పుడు ఏ సినిమాకి ఎక్కువ బజ్ ఉందంటారు?
నా అభిప్రాయం ప్రకారం ఇప్పుడు మనం వరుసగా టైలర్ రిలీజ్ అవుతూనే ఉన్నాయి, అంతా వైలెన్స్ వైలెన్స్ ఉంది.
అవును.
నిన్న వెంకటేష్ గారిది ఒకటే ఇక్కడ పీస్ఫుల్గా హ్యాపీగా ఫ్యామిలీతో చూడాలనే అభిప్రాయం అందరికీ వచ్చేసింది కాబట్టి స్టోరీ పక్కన పెట్టేద్దాం.
ఉమ్,
ఎందుకంటే ఈ 3 సినిమాలు చూస్తుంటే ఒకటేమో గేమ్ విలన్ టు హీరో అలా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం, ఇంకోటేమో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఫుల్ కనబడుతుంది, ఇంకొకటి ఇద్దరు పిల్లల ముద్దుల మొగుడుగా వెంకటేష్ గారు కనబడుతుంది, అంటే ఒక ప్రేయసి ఒక వైఫ్ మాదిరి అని చెప్పిన డైలాగ్ అయితే ఇప్పుడు ప్రతి యూత్కి నాటుకుపోయింది అనుకుంటా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పెళ్ళైన వాళ్ళకి మీ మాజీ లవ్ గురించి చెప్పకండి రా బాబు అన్నారు వెంకటేష్ గారు. అది ఇప్పుడు ప్రతి యూత్లో నాటుకుపోయిందని నా అభిప్రాయం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మ్యారేజ్, లవ్ మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా ఒక లవర్ ఉంటారు, అది కామన్ కాబట్టి వెంకటేష్ గారి డైలాగ్ ఇప్పుడు నాటుకుపోయింది.
ఉమ్.
యూత్లో కూడా చూడాలి సినిమా అన్నట్టుగా అభిప్రాయం ఏర్పడింది కాబట్టి
అంటే ఎప్పుడు కూడా సైలెంట్గా వచ్చి ఇటు కొట్టేస్తాడు కదా వెంకీ మామ.
అందరూ 2019 రిపీట్ అవుతుందా అని అంటున్నారు. 2019లో మన కథానాయకుడా బాలకృష్ణ గారిది, వినయ విధేయరామ రామ్ చరణ్ గారిది, F2 Venkatesh గారిది, ఇదే మళ్ళీ వస్తుంది.
అవును sir, వెంకటేష్ గారు
కానీ అలా రిపీట్ కాకూడదు అనుకుంటే ఈసారి అన్ని సినిమాలు హిట్ అయితేనే సినిమా కోసం నమ్ముకున్న వాళ్ళు అందరూ బాగుపడతారు నా అభిప్రాయం. 3 సినిమాలు హిట్ కావాలని మనస్ఫూర్తి కొడుతున్నా. నా అభిప్రాయం అయితే ఫ్యామిలీగా ఇప్పుడు అన్ని వైలెన్స్ వైలెన్స్ ఎక్కువైనాయి కాబట్టి ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సంక్రాంతికి వస్తున్నాం చూసి వాళ్ళు గ్యారంటీ కూడా ఇచ్చారు, నా కడుపు పట్టుకొని వస్తారని.
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
కడుపు పట్టుకుని రాకపోతే అనిల్ ఇప్పుడు ఇంటికి వెళ్ళండి అందరు. నా అభిప్రాయం సంక్రాంతి వస్తున్నాం ఒక డీసెంట్ హిట్ అవుతుందని నా అభిప్రాయం అండి.
ఓకే అన్న, thank you.
Okay.